మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. వచ్చేసానండి మళ్ళీ ఒక కొత్త వీడియోతో. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది మీరు అలా చూస్తే చూసారనుకోండి మీకే తెలిసిపోతుంది. మా అల్లరి, మా ఆటలు, మా పాటలు అని అనుకుంటున్నారు. ఇంతకు ఎక్కడున్నాము అనుకుంటున్నారు? టూర్ వెళ్ళామన్న విషయం తెలుసు. నా ఆ టూరు మొత్తం అయిపోయి మళ్ళీ రిటర్న్లో మళ్ళీ ఢిల్లీ వచ్చేసాం. ఢిల్లీలో నైట్ అంటే హోటల్ రూమ్లో చక్కగా తినేసేసి అలా నిద్రపోయామా, మళ్ళీ ప్రొద్దున్నే లేసి మళ్ళీ తింటా ఉన్నామండి అని అని అనుకుంటున్నారు కదా. అవునండి, ఇప్పుడు ఢిల్లీలో షాపింగ్ చేయాలా, మండే మార్కెట్, అలానే హ్యాండ్ బ్యాగులు, శారీసు, గాగ్రాలు ఇవన్నీ చూడాలి కదా. అవన్నీ చూడటానికి రెడీ అవుతూ చక్కగా రాత్రే ప్లాన్ చేసుకున్నాం, రేపు ప్రొద్దున ఎన్ని గంటలకు వెళ్ళాలి అని చెప్పి. అలా ప్లానింగ్ ఉంది కాబట్టి ప్రొద్దున్నే లేసామా, ఇదిగో ఇలా రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేయడానికి రెడీ అయ్యాం. ఆ బ్రేక్ఫాస్ట్లో కూడా ఏమి ఇచ్చారు, ఇడ్లీ ఇచ్చారు, వడ ఇచ్చారు, అలానే ఉప్మా కూడా ఇచ్చారు. వీటిలో నంచుకొని తినడానికి మన తిండి, మన పప్పుడుము, మన పండుమిరపకాయ పచ్చడి అవి కూడా వేసుకొని చక్కగా తిని షాపింగ్కి వెళ్ళి వచ్చి ఆ తర్వాత ఇదిగో లగేజ్ ఎంత సర్దేశాం. ఇప్పుడు అర్థమైందా? టూర్ వెళ్ళినప్పుడు ఢిల్లీలో దిగాము. ఆ ఢిల్లీ నుంచి అన్ని ఊర్లు చూసొచ్చాము. వాకా బార్డర్ చూసాము, జమ్మూ కాశ్మీర్ చూసాము, అలానే వైష్ణో దేవాలయం అమ్మవారి కాట్రా టెంపుల్ చూసొచ్చాము. అలానే మళ్ళీ రిటర్న్ వస్తూ దారిలో అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ఢిల్లీ మేము దిగిన హోటల్ దగ్గరికి వచ్చేసాం. ఈ హోటల్లో నైట్ స్టే చేసి ప్రొద్దున్నే షాపింగ్ చేసి, అదేనండి టిఫిన్ చేసామా, ఆ తర్వాత షాపింగ్ చేసాం. ఆ షాపింగ్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేసేసారండి. ఇప్పుడు ఢిల్లీ నుంచి చీరాల వస్తున్నామండి. మరి హోటల్ పేరు చూసారా, హోటల్ ఎగ్విలా. హోటల్ అయితే బాగానే ఉందండి. ఫుడ్డు అంటారా, అదొక్కటే డ్రాబ్యాక్ అండి. మిగతా ఈ టూర్లో మాకు నచ్చనిది ఈ హోటలు, అలానే హోటల్లో ఫుడ్డు అంతే. మిగతా అన్ని హోటల్స్లో చక్కగా ఫుడ్ బాగుంది, రూమ్స్ బాగున్నాయి, అలానే మేము చూడాలి అనుకున్న ప్రదేశాలు అన్నీ చాలా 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 బాగున్నాయి. అన్ని వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడైతే వెహికల్లో బయలుదేరాం కదా, మా ఆడబడుచు, నేను, మా వారు, మా ఏవీ రావు గారి మిసెస్, అంటే నలుగురము ఒక వెహికల్కి నలుగురం అంటూ ప్లాన్ చేసుకున్నాము. చక్కగా రైల్వే స్టేషన్కి వచ్చేసాం. ఢిల్లీ అందాలు ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేశానండి. ఇప్పుడైతే మేము రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో చిన్న స్మాల్ వీడియో తీసేసాను. రైల్వే స్టేషన్కి వచ్చామా, ఇక్కడ మా కష్టాలు. అందుకేనండి వీడియో ఇంకా తీయలేదు, బుద్ధిగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసేసాను. ట్రైన్ ఎక్కేసిన దాకా విరక్తి వచ్చేసిందండి. ఎందుకంటే లిఫ్ట్ పని చేయలేదంట. మేము ఎక్కడికో అంటే ఉంటాయి కదా ప్లాట్ఫామ్స్, ఆ ప్లాట్ఫామ్స్ అన్నీ ఎక్కి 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 రైలు వచ్చే టైంకి ట్రైన్ ఎక్కేసాం. ఇంకా అంతే విరక్తి కలిగిద్ది కదా. టీసీ గారు మా మా ప్లేసెస్ ఎక్కడున్నాయి ఏంటి అనేది చెక్ చేసి మాకు ఇచ్చిన తర్వాత బుద్ధిగా పడుకొని ఇదిగో పొద్దున్నే లేచి బ్రష్ చేసుకుందామని రెడీ అయినప్పుడు మా వదిన చూసారా బెడ్ మీద, అదేనండి రైల్వే రై ఎలా చెప్పాలబ్బా బెడ్ అంటే ట్రైన్లో భోగిలో పడుకుంటాం కదా, ఆహా నేను లెగవను అంటే మొండికేస్తే బాబ్బా బాబు అంటే లేమ్మా బంగారం అని చెప్పి వాళ్ళ ఆయన నేను అందరం బతిలంటే మొత్తానికి లేచిందా బ్రష్ చేసుకుందాం. మేము కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బ్రష్ చేసుకున్నాం. గుడ్ మార్నింగ్ అంటూ ఈ ఆంటీ వాళ్ళకి అలా గుడ్ మార్నింగ్ చెప్తూ మేము కూడా టీ తాగటానికి రెడీ అయ్యాం. ఆ తర్వాత టిఫిన్ చేయాలి, మరి ఆకలేస్తుంది కదా. మరి అప్పుడెప్పుడో ఒక వీడియో అప్లోడ్ చేశానండి. ఏంటి తిన్నక అదే ట్రైన్ ఎక్కిన కాడి నుంచి మళ్ళీ నిద్ర లేచిన కాడి నుంచి బ్రష్ పేస్టు టవల్స్ ఏందేందేందో అని చెప్పి మాట్లాడుతున్నారు అని. మరి ట్రైన్ ఎక్కిన తర్వాత Vlogs అంటే ఎలా చేస్తామండి? ట్రైన్ ఎక్కామా, దిగామా, మా ఇంటికి వెళ్ళామా, టూర్ వెళ్ళామా అంటే అయిపోయిద్దా? అవదు కదా. కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతున్నారండి. మరి Vlogs అంటే ఇంతే కదండి. మనం ఏం చేసాం, ఏ ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం ఏం చేసాము అన్నది ఒక పాయింట్. అలానే ఇదిగో ఇలా టూర్ వెళ్ళినప్పుడు సరదాగా ఉంటుంది, అందరం కలిసి కుటుంబ సమేతంగా వెళ్తే ఇలా ఎంజాయ్ చేయొచ్చు అన్నది ఒకటి. అలానే ఒకళ్ళకి ఒకళ్ళు తోడు చేసుకొని ఇలా వెళ్తే చూడదగ్గ నాలుగు ప్రదేశాలు చాలా చక్కగా చూస్తాము అన్నది. అసలు అన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకోటి ఉందండి. అదేంటి అని అనుకుంటున్నారు చెప్పండి? ఒంటరి ఫ్యామిలీ అంటే ఒక ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ మనం సరదాగా వెళ్ళామనుకోండి. ఆ వెళ్ళినప్పుడు బడ్జెట్ అండి, బడ్జెట్ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ సినిమా ఉంది కదా జగపతి బాబు గారిది, బడ్జెట్ పద్మనాభరావు, పద్మనాభం సినిమా ఏదో బడ్జెట్ పద్మనాభం, ఆ సినిమా జగపతి బాబు. అలానే మనము నలుగురం కలిసి ఒకే ఇంట్లో వాళ్ళు వెళ్ళి వెళ్తూ ఇంకొక నలుగురు ఫ్యామిలీస్తో కలిసి వెళ్ళామనుకోండి, పదివేలు అవ్వాల్సింది ఐదు వేలే అవుతాయి. ఇప్పుడు ఎంత డబ్బులు తక్కువ అవుతాయి చూసారా? అందుకేనండి కలిసి వెళ్ళండి, కలిసికట్టుగా ఉండండి, అందరూ హ్యాపీగా ఉండండి అన్నది. ఈ నేను ఇంత ఇదిగా ఈ వీడియో మీతో షేర్ ఎందుకు చేసుకుంటున్నానో తెలుసా? అదేనండి, కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తే కొంతమంది సోది ఆపమ్మా అని చెప్పి అన్నవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి సోదిలా ఉందేమో కానీ మాకైతే హ్యాపీగా ఉంది. మేము అందరం కలిసి వెళ్ళటం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అందరం కలిసి వెళ్ళటం వల్ల ఏంటంటే ఒకరికొకరికి అటాచ్మెంటు, ఎఫెక్షను పెరుగుతుంది. రేపు ఏదన్నా మనకు ఆపద కలిగినప్పుడు ఏం చేస్తారు? అరే ఆ రోజు మనం అందరం కలిసి వెళ్ళాము కదా టూర్లో, ఆ మేడం గారికి ఒంట్లో బాగాలేదు, ఆ సారికి ఒంట్లో బాగాలేదు, అరే వెళ్ళొద్దామా అని చెప్పి అనుకుంటూ ఒకరికొకరు తోడుగా. మరి ఆ ఆపద కలిగినప్పుడు మన దగ్గరికి వచ్చినప్పుడు ఎలా అనిపిస్తుందో తెలుసా? మన వాళ్ళు మన కోసం వచ్చారే అని హ్యాపీగా ఫీల్ అవుతాం. నేను అలా సోది చెప్తున్నట్టు మీకు ఉన్న ఉన్న విషయమే చెప్పానండి, నేను లేని విషయాలు చెప్పలేదండి. గుర్తుపెట్టుకోండి, ఆలోచించండి. మంచి మాటలే కదా, మంచిగానే ఉన్నాయి కదా అన్న ఆ ఆ కోణంలో ఆలోచించండి అని చెప్తున్నాను. ఇంతకీ మా వాళ్ళంతా చూసారా, అదేనండి చెప్పింది, కలిసికట్టుగా వెళ్ళామనుకో, ఇదిగో ఈ చెవులు నీకు బాగుంటాయే, అరే ఈ బ్యాంగిల్స్ నీకు బాగుంటాయే, ఇదిగో చూడు అని చెప్పి మా అమ్మాయి చూసారా అసలు వీడియో కాల్ చేసి అల్లా వాళ్ళ పిల్లలకి చూయించి ఇలా బుట్టలు, చెవులకి సంబంధించినవి అన్ని బ్యాంగిల్స్ మనకి నచ్చినవి చూసి చక్కగా సెలెక్ట్ చేసుకోవడానికి రెడీ అయ్యాం. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నిజమైన బోరు అని అని ఫీల్ అవ్వ ఫీల్ అవ్వచ్చు మీరు. ఎందుకంటే చాలా లిస్ట్ చాంతాడంత చెప్పాను. మరి నలుగురం కలిసి వెళ్తే ఇలా ఉంటుంది, నలుగురం కలిసి కలివిడిగా తిరిగితే ఇలా ఉంటుంది, బడ్జెట్ ఇలా ఉంటుంది, ఇవన్నీ మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు కదా. కానీ నిజంగా ఉన్న విషయమే ఉన్న మాటలే చెప్పాను కదా. సరే, ఇప్పుడు మా వాళ్ళు చూసారా, అసలు నేను వీడియో తీస్తుంటే ఆ బాబు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ అంటే ఇంకా ఎక్కువసేపు ఉన్న ఐటమ్స్ చూయిస్తూ మురిసిపోతూ వీడియోలో ఎదుగో ఇలా కనపడ్డాడండి. ఎలా ఉన్నాయి అని నేనైతే అడగనండి, ఎందుకంటే అందరూ ట్రైన్లో జర్నీ చేస్తూ ఇదిగో ఇలాంటివి చూస్తూనే ఉండుంటారు కదా. అది ఇంతకి ఇప్పుడు మళ్ళీ భోజనం టైం అయిందండి. మరి ట్రైన్ ఎక్కింది ఎందుకు? ఒక్కోసారి మనం మనం క్వశ్చన్ చే నేనైతే క్వశ్చన్ చేసుకుంటానండి. ట్రైన్ ఎక్కామా వెంటనే మనం వెళ్ళాలనుకున్న ఊరు వస్తే హ్యాపీ, ఎక్కామా దిగామా. అలా కాకుండా ఒకటిన్నర రోజు రెండు రోజులు అలా ట్రైన్లో ఉంటే తింటానికే ఎక్కామా తింటానికే ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది. టైం ప్రకారం భోజనం, టైం ప్రకారం టిఫిన్, టైం ప్రకారం టీ, టైం ప్రకారం నిద్ర. హోట్ అదేనండి ట్రైన్లో ఫుడ్ తీసుకున్నామా, ఆ ఫుడ్ అస్సలు బాలా. మేము తీసుకెళ్ళిన స్నాక్ అదేనండి చక్రాలు అవన్నీ వేసుకొని ఆ పక్కన ఆ రైస్ తింటూ వదిన ఆడపడుచులను చూసారా ఎంత సరదాగా ఎంత ఇదిగా ఉందో. మరి ఇదేనండి బంధం అంటే, ఒక చోట ఉన్నప్పుడు హాయిగా ఉంటుందా. మమ్మల్ని చూసి ఇదిగో మా పక్కన మేము కూడా ఈ భోగిలోనే ఉన్నామండి, పక్కన మా ఆడపడుచు పడుకొని ఉందా, నా బెడ్ మీద వీళ్ళు కూర్చొని వీళ్ళు భోంచేస్తున్నారు. ఈ పైన మధ్యలో మిడిల్లో వీళ్ళకి సంబంధించింది అంటే ఈ ఈ ఈ బ్లా బాక్స్ని ఏమంటారో నాకు చెప్పడం రాలేదు కానీ అలా వాళ్ళు కూడా భోంచేస్తూ ఉండగా మార్నింగ్ టిఫిన్ చేశారు, ఇడ్లీలు చూసారు కదా, కొబ్బరి కారం అవన్నీ వేసుకొని. ఇప్పుడైతే భోంచేస్తూ ఉండగా నేను అలా నడుస్తూ ఒక చిన్న వీడియో తీసి తీనట్టు అలా అంటే, మేడం గారు తీసుకోవచ్చు మేడం గారు, మేము కూడా కనపడినా మేము హ్యాపీ అను అని చెప్పి ఆ సార్ అంటూ ఉంటే, అవునా మీకు ఇష్టమైతే నో ప్రాబ్లం అండి, ఇదిగో చక్కగా ఇలా వీడియో తీస్తాను అని చెప్పి తీయటం చేశానా. మార్నింగ్ మీరు తీయటం వీడియోలు తీయటం గమనించానండి, అందుకే ఇప్పుడు ఇలా చెప్పడం చేశానండి అని నేను చెప్తూ ఆ సార్ అంటే వీళ్ళ పిల్లల్ని ఢిల్లీలో పంజాబు ఎక్కడ మొత్తానికి ఆ ప్లేసుల్లో చదివించడానికి తీసుకెళ్లారంటండి. ఆ టైంలో వాళ్ళు రిటర్న్ వస్తూ ఉండగా మా భోగిలో చక్కగా పరిచయం అయ్యారు. ఇదేంటో తెలుసా, వంకాయ. చూసారా, ఈ వంకాయ గింజల్ని తీసుకెళ్ళి నారు వేసి మొక్కల్ని పెంచి పెద్దవి చేసి వంకాయలు పండించాలంటండి మా ఉమాదేవి. చూసారా ఎక్కడి నుంచి, స్వర్ణ నుంచి ఎక్కడి దాకా వెళ్తున్నాయి తెలుసా? హైదరాబాదా, వరంగల్లా? వరంగల్ దగ్గరికి దాకా తీసుకెళ్తున్నారండి పిల్లలు. మరి ఇదిగో ఇలా ఇలా పంచుకోండి, ఇదిగో ఇలా ఈ గింజలు ఇలా వేస్తే ఇలా చక్కగా నారొస్తుందని వాళ్ళ అమ్మ చెప్పటం. అన్నీ అయిపోయిందా? నేను కొన్ని కొన్ని ముఖ్యమైన వీడియోలే తీస్తున్నానండి. ఆ తర్వాత ఇదిగో హైదరాబాద్ వరంగల్ దగ్గరికి రానే వచ్చేసారా. ఆ తర్వాత వా మా వాళ్ళు దిగి బాయ్ బాయ్ చెప్పడానికి అదిగో అలా రెడీ అయ్యారు మా మా హీరో అండి. లాస్ట్ టైము కాట్రా, అదేనండి ఈ టూర్లోనే కాట్రా పద్నాలుగు కిలోమీటర్లు నడిచి మళ్ళీ పద్నాలుగు కిలోమీటర్స్ నడిచి రావటం అంటే హ్యాట్స్ ఆఫ్ చెప్తూ నేను ఆ టైంలో చెప్పను కూడా చెప్పాను మా హీరో అని చెప్పి. మా హీరో శ్రీనికి మేమందరం కలిసి, మా ఉమాదేవికి మేమందరం కలిసి బాయ్ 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 చెప్తూ అలా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బుద్ధిగా పడుకొని మళ్ళీ మా చీరాలలో దిగిన తర్వాత ఇదిగో ఇలా. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త వీడియోతో.